Hi అండి, welcome back to our channel Usha Collections 1228. Today Dola silk sarees, fancy sarees చూపిస్తాను. First saree Dola silk saree, grey colour, blue colour border, contrast border, contrast blouse వస్తుంది మనకి. ఇలా ఉంటుంది శారీ, బ్లౌజ్ ఇలా ఉంటుంది. Contrast saree, contrast border, contrast blouse, 600 free shipping. Dola silk saree. దీంట్లో మనకి 2 కలర్స్ ఉన్నాయి. వన్ ఫస్ట్ కలర్ అది అండ్ సెకండ్ కలర్ వచ్చేసి బ్రింజాల్, లైట్ బ్రింజాల్ కలర్కి గ్రీన్ బార్డర్ వచ్చింది. Contrast border and contrast blouse వస్తుంది మనకి. మనం పిక్ చూసినట్లయితే ఇలా ఉంటుంది. Dola silk, pure dola silk saree, చాలా బాగుంది క్లాత్ అయితే. టూ కలర్స్ ఉన్నాయి మనకి దీంట్లో. 600 free shipping. Next saree వచ్చేసి ఇది కూడా మనకి dola silk saree, golden checks with black border, contrast border, fish design వచ్చింది మనకు మొత్తం ఫిష్ డిజైన్. చాలా బాగుంది క్లాత్ కూడా. శారీ ఓవరాల్ ఎలా ఉంటుంది లుక్ చూస్తే చాలా బాగుంది. మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. బార్డర్ ఎలా ఉందో బ్లౌజ్ కూడా అలా వస్తుంది.
చెప్పు బ్లౌజ్
చూడండి, చెక్స్, గోల్డెన్ చెక్స్, చాలా బాగుంది. శారీలో చూస్తే బ్లౌజ్, ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్. బాగుంది శారీ కలర్ అయితే. డోలా సిల్క్ లేటెస్ట్ మోడల్, చాలా బాగుంది. దీంట్లో మనకి 2 పీసెస్ ఉన్నాయి. ఈ డిజైన్లో 2 పీసెస్ ఉన్నాయి. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. డోలా సిల్క్ శారీ. ఇది ఒక సేమ్ డిజైన్, 2 శారీస్ ఉన్నాయి. ఇది కూడా డోలా సిల్క్ కానీ మనకి పిచ్వాయి డిజైన్లో వచ్చింది. పిచ్వాయి డిజైన్, బార్డర్ కొంచెం చేంజ్ ఉంటుంది. కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్ బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది. కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్ బ్లౌజ్, చాలా బాగుంది. ఇది కూడా 650 ఫ్రీ షిప్పింగ్.
Next వచ్చేసి జూట్ క్లాత్. ఇది జూట్ క్లాత్ కలంకార్ బార్డర్ వచ్చింది మనకి. Golden checks, yellow saree golden checks వచ్చింది మనకి. Kalamkari border, contrast border, contrast blouse మనకి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది చూడండి, కలర్ ఎంత బాగుందో. చెక్స్ చాలా బాగుంది. జూట్ క్లాత్ ఇది. బ్లౌజ్ ఇలా వస్తుంది. దీంట్లో మనకి 2 కలర్స్ ఉన్నాయి. 650 ఫ్రీ షిప్పింగ్ అనేది. Next colour, one more colour, green colour అండి ఇది. గ్రీన్ కలర్, గ్రీన్ కలర్కి ఎల్లో బార్డర్, కలంకారీ బార్డర్, చాలా బాగుంది ఇది కూడా. మన బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది, contrast blouse with golden checks ఉంది చూడండి. గోల్డెన్ చెక్స్ క్లాత్ అయితే చాలా బాగుంది, లైట్ వెయిట్ ఉంది శారీ, జూట్ క్లాత్. ఓకేనా? 650 free shipping. Next saree వచ్చేసి Mangalagiri checks saree, contrast red colour contrast border వచ్చింది చూడండి. దీని బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. ఓపెన్ చేస్తే మళ్ళీ పోతుంది ఇది. Contrast blouse with checks, Mangalagiri checks saree 800 free shipping. దీంట్లో 2 కలర్స్ ఉన్నాయి మనకి. Blue colour with pink border,
Zari jacquard weaving వచ్చింది, చాలా బాగుంది.
చాలా బాగుంది. 2 colour, 800 free shipping. Next saree వచ్చేసి next saree, one more saree, Jimmy Choo saree with scallop border. Border అయితే చాలా బాగుంది, విత్ వర్క్ వచ్చింది చూడండి, వర్క్ చాలా బాగుంది ఇది. దీనికి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది with cream or white, light white, half white అంటారు కదా అది. విత్ మొత్తం బార్డర్ మొత్తం వర్క్ వచ్చింది చూడండి బ్లౌజ్కి, చాలా బాగుంది. Jimmy Choo saree with scallop border, contrast blouse, white blouse కట్టుకుంటే చాలా బాగుంటుంది మనకి. దీంట్లో 2 కలర్స్ ఉన్నాయి.
Green colour and this brown or maroon shade, scallop border. Border అయితే చాలా బాగుంది, నీట్ ఫినిషింగ్ వచ్చింది, వర్క్ చాలా బాగుంది. With contrast blouse, white blouse. Work కూడా ఫుల్ వస్తుంది బ్లౌజ్కి. ఒకసారి ఓపెన్ చేసి చూస్తా. బార్డర్ కూడా ఉంది మనకి బ్లౌజ్ చూడండి, బాగుంది. 1550 free shipping saree. Today collection ఇంతే అండి. నచ్చిన వాళ్ళు వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. శారీస్ సెండ్ చేసి అవైలబిలిటీ ఉందా లేదా చెక్ చేసుకోండి. అండ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. ఇలానే మీకు మంచి మంచి శారీస్ తీసుకొస్తాను. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. Thank you, bye.